వా. బాగుంది సబ్బు. కానీ ఇది 9 కదా, ఇంకొకటి ఉందే. తీస్తావా ఇది? తీస్తావా?
రెండు తెచ్చిన.
మొత్తం 10 ఉండాయి నీ కాడ అయితే. అంతేలే.
మనది ఎల్ల తిరిగింది ఒక 5 నిమిషాలు వీడియో ఉంటుంది. సరే, దానికైనా ప్లేస్ వచ్చినా ఆ ప్లేస్ ఆడ పెడతాను.
అంతేలే. అవునా? డ్రైవర్లు నలుగురు కత్తలేనే.
హలో, 9వ జత అయినటువంటి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా కంబై. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కట్టాల ఛార్జింగ్ ఆషామాషి కాదు భాస్కర్ రెడ్డి. 50,000 రూపాయల కట్ట.
కట్ట 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట. జనాలు సైడ్ పోండి, సైడ్ వెళ్ళాలి జనాలు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. కెవ్వు కేక, పోరాటం చెయ్యాలి మిత్రమా. 100కు 100 తొక్కుంటేనే ఎక్సిలేటర్, ఆషామాషి కాదు యాలా. ఏమది? కెవ్వు కేక, పోరాటం చెయ్యాలి మిత్రమా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాతే మంటెక్కాల్సింది, ఆషామాషి కాదు. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా. నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ మీ లైవ్ వాళ్ళు అంటే స్టాండ్లు అంటే వస్తున్నారంటే చూడు, ఎద్దుల కూడా మీరు బయట పెట్టుకొని చెప్తున్నా, ముందరకు వచ్చినప్పుడు ఎద్దులు చూడు, వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా వాళ్ళు చూడు అడుగుతున్నారు. స్టాండ్లు అంటే బయట పెట్టుకొని ఎద్దులు వచ్చినప్పుడు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం మరి ఆషామాషి కాదు ఇయ్యాలా. కట్ట కట్ట పోరాటం చేయాలి. కేక పోరాటం చేయాలి మిత్రమా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మిత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. యారే సిట్టింగా వీరయ్య బిడ్డన్రా, దిల్లుంటే గుంపులుగా రండ్రా. 100కు 100 తొక్కాల యాక్సిలేటర్ ఆషామాషి కాదు ఎలా.
కెవ్వు కేక! ఎవరు తిరగద్దు, ఎక్కడో అక్కడ నిలబడుకోండి. అబ్బో, పంబ రేకొస్తున్నాడు పో. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కొద్దిగా వెనక్కి ఉండినా, వెనక్కి రండి. ఆ తదుపరి జత శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. చివరి జత రెడీగా ఉండాలి.
నేను అంగడి ఏడన్నా మంది అంగడి ఇంకా ఏమనుకోలేదా? అన్నం ఏమనుకోలే. రూమ్ ఏదో చెప్తాను ఈడ ఏమో.
ఏమో మనం అయితే మనం ఆడికి కూడా మనం.
పోదాం కదా.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మంత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి వారి జత కన్నా 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 6 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. ఆహా, ఏమిరా వారే పిసా పిసా చెప్తున్నా, నీకింకా సమస్కాలే, నేను ఎవడయ్య మాట వినానని. చివరి జత లేచేద్దు, రెడీ చేసుకొని రావాలి పోటీకి, కానీ కట్టాలి.
ఏం నా తిరగద్దు, ఎక్కడో అక్కడ నీళ్లు పోసే వాళ్ళకి అవకాశం. ప్లీజ్ వెళ్ళిపోవాలి, కోర్టులో తిరగద్దు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమిత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. ఆహా, ఎవ్వ తగ్గేదలా. 10 జతలు కూడా మంచి పోటీనిచ్చే జతలే పాల్గొన్నాయి ఈవేళ. అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి వారి మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈవేళ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించారండి.
లోకి పంపి, లోకి పంపి. ఎంత ఈ ఇల్లే దండిగా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 3 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 41 సెకండ్ వెనకబడి ఉన్నాయి.
కెవ్వు కేక! పోరాటం చెయ్యాలా? ఆశామాషి కాదు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళారు 10వ రౌండ్ అండి. ఆ జనాలు చూడు ముందరున్నారు గారు. ఏమది పక్కన పోండి. రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు బయలుదేరి రావాలి. కాడి కట్టాలి కనపరాట్లేంగా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు సమయం మీకు 4 నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. కేక! లోపల మోత మోగిపోయింది. సమయం 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో 242 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
బయలుదేరి రావాలి. 10వ జత వారు లేట్ చేయొద్దు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 7:02 నిమిషాలు ఉన్నది. 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 34 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 3వ స్థానంలో కొనసాగుతారు. సైడ్ వాణి మీరు ఆశా కొద్దిగా సైడ్ తీసుకొని స్టాండ్లు చింటూ మీరు కూడా బయట వాణి. వాళ్ళకి ఎద్దులు తోలుకుని ఇప్పుడు అడ్డం వాణి. లైన్లో బయట ఉండాలి జనాలు, లైన్లో బయటికి రావాలి ప్లీజ్, ఏమనుకోదు. అటు చివరికి వెళ్ళి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి 3వ స్థానంలో కొనసాగాలంటే. సమయం మీకు ఆఖరి ఏ మినిట్ ఒకే ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. మరి సైడ్ వాళ్ళ, సైడ్ వాళ్ళ ప్లీజ్ వెళ్ళిపోవాలా, లైన్ బయటికి వెళ్ళిపోవాలా. సైడ్ కర్ర కర్ర మళ్ళీ సార్ 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. 3వ స్థానంలో కొనసాగుతారు. సమయం 20 సెకండ్లు. 12వ రౌండ్ 19 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు.
ఏనా ఖలీద్ బాషా అబ్బింది ఏమో పుష్కలంగా
ఇప్పుడు మనుషులు మీద మీద పడి
మోస్తారు నుంచి
ఎప్పుడు తింటా తిన్నాడు అయితే స్వామి.
మోస్తారు నుంచి భారీ నుంచి అతి భారీ
పాయసం తినవచ్చు.
పాయసం తిని వచ్చి
కాకుండా.
వచ్చి తిని शुद्ध बारबी का वाटर पिया था।
9వ జత అయినటువంటి శ్రీ
ఓ జనరేటర్.
ఆడ పోతాడు. బోక పోతాడు అయిపో.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కంబైన్. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో, శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా కంబైన్. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 3601 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి. 12 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఒక్కడుగు 2 అంగుళాల దూరాన్ని లాగాయి. 3601 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జత రావాలి, బయలుదేరండి.